ప్రియ పరలోక తండ్రి, నీ బంగారు పాదములు కొందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను నాయన. దేవా, ఇందు నిమిత్తమైతే ప్రార్థన అవకాశం ఇచ్చామని ముందుకెరుగున్న దేవుడు ఆయన సహోదరుని అమ్మగారిని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. వారు చేసిన సేవ నిమిత్తము ప్రభా, మరి తన తోడబుట్టిన వారు నిమిత్తము ప్రభా, ఈ దేశం వచ్చినప్పుడు ఆ బిడ్డకి మీరు తోడై ఉన్నారు, ఆదరించి నాయన బిడ్డ మరి ఇక్కడ ఉన్నంతకాలం మీకు ఆపదలు ఇచ్చారయ్యా. తిరిగి తిరిగి ప్రయాణం చేస్తుండగా బిడ్డకి మీరు తోడై ఉండమని అడుగుచున్నాను నాయన. బిడ్డను సన్మానం చేయించుండగా అది మేము మాత్రం కాదు నా ప్రభా, ఆ బిడ్డలు చేసిన క్రియలను బట్టి ప్రభా నువ్వు అధికమైన స్థలాన్ని ఆ బిడ్డకి ఎన్నుకుని ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రములు చేయించుండగా బిడ్డను దీవించి ఆశీర్వదించమని, పాపని దీనిరాలనైనా ప్రార్థన ఆలకించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మరొక ప్రార్థన. మహాపరిశుద్ధుడు ఘనమైన మా ప్రియ తండ్రి, నీ ఘనమైన నామముకి శ్రేష్టమైన నామము లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. మా ప్రియ తల్లి గారిని బట్టి నీకు వందనాలు తండ్రి నాయన. రాజా ఆత్మీయ తండ్రి గారి యొక్క సహోదరి తండ్రి నాయన మా మధ్యకు వచ్చి నాయన కొద్ది దినాలు మాతో ఉండి నాయన నీ సహవాసంలో ఎంతగానో తండ్రి నాయన బిడ్డ కూడా వాడబడిన విధానం బట్టి నీకు వందనాలు. బిడ్డ చేసిన ఉద్యోగాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి నాయన. ఇప్పుడు రిటైర్మెంట్ అవు తండ్రి నాయన నీ సన్నిధిలో వాడబడటానికి కృప చూపించమని అడుగుచున్నామయ్యా, నీకు వందనాలు తండ్రి. అవును నీ వాక్యం సెలవిస్తున్నదయ్యా, తలవెర్చి మెరిసిన వారిని నాయన సన్మానించాలి, గౌరవించాలని తండ్రి నాయన. మాకంటే పెద్దవారు కాబట్టి నాయన బిడ్డని నాయన సంఘపరంగా మేము సన్మానిస్తుండగా తండ్రి నాయన కేవలం నీ నామను మహిమకరంగా జరగడానికి కృప చూపించండి. బిడ్డ యొక్క ఆలోచన తలంపులు ఏమైతే ఉన్నావో సమస్తం కూడా సఫలితం చేయమని అడుగుచున్నాను. బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి, పనిలో వాడుకోమని అడుగుచు ఇచ్చిన ప్రార్థన పాసం చేసిన ప్రార్థన దయచేయమని యేసునామమున బ్రతిమాలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రాలు నా ప్రభా. గొప్ప దేవ, ఇదిగో నా తండ్రి, ఈ దినమునైనా మా కొరకు ఏర్పరిచిన దినం బట్టి నీకు వందనాలు. నాకంటే ముందు నానైనా సహోదరులనైనా ప్రార్థించి ఉన్నారు ప్రభా. సమస్త మెరిగిన దేవా, నీకే వందనాలు నా ప్రభా. ఇదిగో నాయన తల్లి గారిని బట్టి నీకు వందనాలు నా ప్రభా. నైనా దైవజనులైనా సహోదరు నా ప్రభా, ఈ దుబాయ్ ప్రాంతం నాయన తోడుకని తీసుకొచ్చి ఉన్న ప్రభా, మాతోనైనా మా సహోదరు అందరితోనైనా కలిసి నైనా ప్రభా దినములు గడుపుకున్న ప్రభా, క్షేమంగా నా ప్రభ నీ సన్నిధానంలో నా ప్రభ నిలవబెట్టుకున్న ప్రభా. నాయన దైవజనుల కోసం నాయన ఎంతోనైనా ప్రభా, ఎంతోనైనా సహోదరునైనా చెప్పి ఉన్నది నా ప్రభా. అవును నా ప్రభా, ఆ బిడ్డకి జీవ కిరీటం ఇచ్చి ఉన్నావు నా ప్రభా. నీ సన్నిధానంలో గొప్పగా నాయన దైవజనులు నిలబెట్టుకున్నావని ఆ సహోదరి ఎంతగానో ప్రేమ వెలబోసిన తండ్రి నీ కొందనాలు. ఆ యొక్క భాగ్యం చూడడానికి నా ప్రభా బిడ్డ నా ప్రభా దినమును నాయన ఏర్పరచుకున్నావు, దుబాయ్ ప్రాంతం నిలబెట్టి నా ప్రభా. ఈ దినములో గడుపుకున్న ప్రభా క్షేమముగా నా ప్రభా నైనా ప్రయాణమంతట్లోనే తోడుగా నీడగా ఉండి నా ప్రభా, మళ్ళీ నాయన ఆ కుటుంబంలో కలిపి నాయన నీ సంఘంలో నాయన మళ్ళీ అక్కడ నా ప్రభా నిలబెట్టుకుని నా ప్రభా ఆ బిడ్డకి తోడుగా నడుపుకుని మరొక తరుణం ఉంటే ఆ బిడ్డ నాయన ఇక్కడ నడిపించమని ఈ చిన్న ప్రార్థన ఇస్తాను చేర్చుకుని బిడ్డకి నాయన జీవ కిరీటం దయచేయమని అడుగుతూ యేసు పరిశుద్ధ నామాన్ని మిక్కిలిమంత బతిమాలి వేడుకున్నాను తండ్రి.
తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానము సహోదరికి కలుగును గాక. ఆమేన్.
దినమెల్లనే పాడినా కీర్తించిన
నీ రుణము నే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా, కీర్తించిన, నీ రుణము నే తీర్చగలనా? కొనియాడి.